చరిత్రలో ఎప్పుడు కూడా, చరిత్ర ఎప్పుడు కూడా చేయని విధంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున జగనన్న ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అన్నను కూడా ఈరోజు ఎంపీ అభ్యర్థిగా కూడా నరసరావుపేట పార్లమెంటుకు పంపించడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతోటి ఒక ఓటు అనిల్ కుమార్ యాదవ్ అన్నకి, ఒక ఓటు నాకు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద మీరు వేసినట్టయితే ఖచ్చితంగా రెండోసారి జగనన్నని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టుకొని ఇదే రకంగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏ రకంగా మీ కుటుంబాలకు సహాయం అందినాయో రాబోయే 5 సంవత్సరాలు కూడా ప్రతి రూపాయి కూడా మీ అకౌంట్ లో వచ్చే బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ యొక్క మంచి మనసుతోటి మీ యొక్క ఆశీస్సులు వైఎస్ఆర్ పార్టీకి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.